నమస్తే అమ్మ.
నమస్తే అండి.
మా ahimsa meditation channel మీకు స్వాగతం. అలాగే మా ahimsa meditation channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాల్ని, అలాగే మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు, ఎప్పుడు పరిచయం అయింది, ఆ ధ్యాన అనుభవాల్ని మా AMC ఛానల్ వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నారు. సో మీరు మీ పేరు, మీ ఊరితో మొదలుపెట్టి కొంచెం సేపు మాట్లాడండి.
ఓకే సార్, నమస్తే అండి అందరికీ కూడా. నా పేరు కె సాయి కుమారి అండి. మాది వైజాగ్లో పెదగాడి గ్రామము. మరి నేను డాక్టర్ జీకే గారు, the Vizag founder, meditation founder doctor G K గారి ద్వారా నేను తొంభై ఏడవ సంవత్సరంలో ధ్యానంలోకి రావడం జరిగిందండి.
చెప్పండి, చెప్తూ ఉండండి, చూడక్కర్లేదు.
ఆ తరువాత మరి ఎప్పుడైతే ఆ పల్లెటూరులో ఉండి నేను ధ్యానము చేయడం అనేది తొంభై ఏడవ సంవత్సరంలో మొదలు పెడితే, దానికి ముందుగా నేను నా జీవితంలో మేము ఆహార నియమాల్లో మాత్రము ఎక్కువగా మా ఇంటిలో మాంసాహారం ఎక్కువగా ఉండేదండి.
ఉమ్,
ఎందుకంటే మా వారు రైతుగా, అక్కడ పెద్ద రైతుగా, ఒక తగులు చెప్పే పెద్ద మనిషిగా ఉండేవారండి.
ఉమ్,
ఆ విధంగా మాంసాహారం ఎక్కువ తింటూ ఉన్నప్పుడు అతనిలో కొంచెం కోపము, మరి ఎక్కువగా ఆ కోపాన్ని మేము ఇంట్లో అందరూ కూడా చాలా ఇబ్బంది కనిపించేదండి.
ఉమ్,
అప్పటికే ఆ కోపం ఎందుకు అనేది నాకు తెలిసిందనమాట.
ఉమ్,
ఈ ఆహారం తింటూ ఉన్నప్పుడు అతనికి కోపం ఎక్కువ ఉందనే విషయాన్ని ఎప్పుడైతే నేను గ్రహించానో, ఎప్పుడు ఈ ఈ ఆహారం మారిపోయి మేము శాకాహారం అవుతామా అని నేను చాలా చాలా ఎదురు చూడడం జరిగిందండి.
ఉమ్,
అలా ఆ విధంగా జరుగుతున్న ఆ సమయంలో మాకు ధ్యానం అనేది ఎప్పుడైతే తెలిసిందో మొట్టమొదట నేను శాకాహారిగా మారానండి.
ఉమ్,
ఎప్పుడైతే నేను శాకాహారిగా మారానో, నేను ఎప్పుడు మా వారి కోపము కోసమే నేను ధ్యానంలోకి వచ్చాను.
ఉమ్,
ఆయన ఎప్పుడైతే ప్రశాంతంగా మా ఇల్లు శాంతి రావాలి అంటే, మేము ఎప్పుడూ అందరం ప్రశాంతంగా ఉండాలంటే మా ఇంటిలో ముందు నేను ధ్యానం చేయడం మొదలుపెట్టి ప్రతిరోజు రాత్రి కూర్చొని ఉదయం వరకు కూడా సాధన చేయడం జరిగింది కొన్ని రోజులుగా. ఆ సాధన వల్ల నాకు అందరికీ జరగబోయే విషయాలన్నీ తెలిసిపోతూ ఉండేవన్నమాట. అప్పుడు మా వారు నన్ను గమనించడం మొదలుపెట్టారు. ఇంత అమాయకమైన ఈవిడికి ఇన్ని విషయాలు తెలుస్తున్నాయి, ఇంతకు ముందుకి ఇప్పటికి నాలో వచ్చిన మార్పు చూసి ఆయన వెంటనే ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే మా యొక్క జీవితంలో టర్నింగ్ పాయింట్ కూడా. వెంటనే ఆయన కూడా శాకాహారానికి రావడము, మా ఇంట్లో అంతవరకు మా పిల్లల్ని కొంచెం గట్టిగా కొడుతూ కోపంగా ఉండే ఆ వ్యక్తిలో అనంతమైన మార్పు రావడం జరిగిందండి.
ఉమ్,
కేవలము మా యొక్క ఆహారం వల్లే ఇంత మార్పు జరిగిందండి.
ఆ విధంగా మేము ధ్యానం అనేది ఎప్పుడైతే ఇద్దరము కలిపి చేయడం మొదలుపెట్టామో, మా ఊరిలో ఒక చిన్న పిరమిడ్ కట్టామండి.
హ్మ్.
ఆ పిరమిడ్ కట్టాక చుట్టుపక్కల అందరికీ ధ్యాన ప్రచారం చేసి, మరి మాకు కళల ద్వారా మేము ఉండే ప్రదేశం ఇక్కడ కాదు, మీరు బయటికి రావాలి అని మెసేజ్ రావడం జరిగిందనమాట.
హ్మ్.
ఆ మెసేజ్తో మేము ఆ గ్రామం నుంచి జీకే గారు ఉండే ఒక వేపగుంట అనే ఆ గ్రామంలోకి వచ్చి, ఏ రోజైతే వచ్చామో ఒక్క క్షణం కూడా మేము ఖాళీగా ఉండకుండా ఫార్టీ డేస్ meditation పెట్టడము, చుట్టుపక్కల వారికి ధ్యానం చెప్పడము, మరి చాలా ఊర్లకు వెళ్ళి చక్కగా ధ్యాన ప్రచారం చేస్తూ ఉండగా మరలా మాకు ఈ ఆహారం వల్ల మా వారికి ఫ్యాట్ స్ట్రోక్ రావడం జరిగింది.
హ్మ్.
ఎప్పుడైతే ఫ్యాట్ స్ట్రోక్ వచ్చిందో ఆయన మళ్ళీ నెమ్మదిగా మారిపోవడం, నేను వెంటనే నలభై రాత్రులు ధ్యాన సాధన చేయాలని నాకు అనిపించిన ఆ మెసేజ్ ద్వారా నేను నలభై రాత్రులు ధ్యానం చేస్తూ ఉండగా అతను ఆ వైబ్రేషన్లో కొంచెం తొందరగా కోలుకున్నారండి.
హుహు. సూపర్.
ఆ సమయంలో నేను శ్రీశైల ధ్యా ప్రతి ధ్యాన యజ్ఞానికి వెళ్ళడం, మా వారు తీసుకెళ్ళడము, తిరుపతి, షిరిడి, హైదరాబాద్, కర్నూలు, బెంగళూరు, అమరావతి అన్నీ కూడా మేము చక్కగా ధ్యాన యజ్ఞాలకు వెళ్ళడం జరిగింది. పత్రిజీ యొక్క ఎంతో అనంతమైన జ్ఞానాన్ని పొందడం వల్ల మేము చాలా జ్ఞానం పొంది చక్కగా మేము మా జీవితంలో చాలా ధైర్యంగా ఎంతోమందికి ప్రచారం చేయాలనే అవగాహన కలిగింది మా ఇద్దరికి.
హ్మ్.
అలాంటి సమయంలో ఆ స్ట్రోక్ వచ్చిన తర్వాత మా వారు నెమ్మదిగా అలా కొంచెం నెమ్మదిగా అయిపోయారు. నేను భయపడకుండా ఎంతైతే మేము ధ్యాన సాధన అలవాటు పడ్డామో ఆ సాధన వల్ల మళ్ళీ మరలా మాకు నాకు మళ్ళీ కల వచ్చింది. ఇక్కడికి వచ్చావు కదా, ఇంకా ముందుకు వెళ్ళాలి, ముందు గ్రామాలకు మీరు వెళ్ళి ప్రచారం చేయాలి. మరి ఇద్దరము కలిపి వెళ్ళి ఒక షిరిడి సాయి టెంపుల్లో ధ్యానం పెట్టడం జరిగిందనమాట. అంటే అసలుకి ఫ్యాట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు వాకింగ్ చేయాలి, ఎన్నో నియమాలు ఉంటాయి. కానీ మేము ధ్యానం చెప్పడానికి నాలుగు రోడ్లు దాటి ఒక టెంపుల్లో ధ్యానం పెట్టి ఒక నూట యాభై మంది వరకు ఆ షిరిడి సాయి కిందని ధ్యాన మందిరంలో ఆ ధ్యానులు అందరూ వస్తే మా ఇద్దరము కూర్చొని చక్కగా ఎన్ని ఫార్టీ డేస్లో మేము చేయడం జరిగింది. ఒక ఇరవై వరకు వర్క్షాపులు పెట్టడం జరిగింది. చూడండి, ఏది చేస్తే అతని ఆరోగ్యం బాగుంటుందో ఆ నూట యాభై మంది మధ్యలో మా ఇద్దరం కూర్చొని ధ్యానం చేయడం వల్ల మా వారు తొందరగా కోలుకోవడము, ముఖ్యంగా ఆహారంలో శాకాహారము, చక్కటి ఆయిల్ లేని ఫుడ్ తింటూ ఆ ధ్యానం చేసి ధ్యాన ప్రచారం చేయడం వల్ల మాకు ఆనందం వచ్చింది. ధ్యానం ద్వారా శక్తిని పొందాము. ఆ విధంగా అక్కడ ఎప్పుడైతే అందరినీ ఒక లెవెన్ డేస్లో వీధి వీధి కూడా అందరి మాస్టర్స్ అక్కడికి మారం శివప్రసాద్ గారు, మరి ఎన్ఎన్ ప్రసాద్ గారు, మరి రా జగపతి బాబు మావయ్య గారు, రాజశేఖర్ గారు, తటవర్తి రావు రాఘవరావు గారు ఈ త్రీ డే వర్క్షాప్లో అన్ని వర్క్షాప్స్ కూడా బాగా అత్యద్భుతంగా నందప్రసాద్ గారి క్లాసెస్ జరిగి ఆ టెంపుల్లో వర్క్ అంతా అయిపోయాక మరలా మాకు ఒక కల రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పని పూర్తి అయ్యింది, నీవు మళ్ళీ మీరు సొంత గ్రామం వెళ్ళండి అని. వెంటనే మేము మా సొంత ఊరు వచ్చి ఒక సెంటర్ ఓపెన్ చేశామండి. ఎక్కడ ఖాళీగా ఉండడం అనేది ఎప్పుడూ చేయలేదన్నమాట. ధ్యానాన్ని మేము పట్టుకున్న తర్వాత మాలో అనంతమైన ధైర్యం వచ్చింది. శాకాహారం వల్ల మాకు సంపూర్ణ ఆరోగ్యం వచ్చింది. మరలా మేము ఏమి చేయాలి అనేది గురువుల ద్వారా మా సొంత ఊరు వెళ్ళి చక్కగా మళ్ళీ సెంటర్ ఓపెన్ చేసి మళ్ళీ ధ్యానం క్లాసెస్ స్టార్ట్ చేసాము. ఆ తరువాత మరలా మాకు ఎంతోమంది ధ్యాన మిత్రుల ద్వారా మా సొంత స్థలాన్ని మేము ఒక పిరమిడ్ పద్దెనిమిది బై పద్దెనిమిది పిరమిడ్ కిందని మరి లైబ్రరీ రూము ఓపెన్ చేసుకోవడం, బ్రహ్మర్షి పత్రిజీ గారు వచ్చి చక్కగా ఓపెన్ చేయడం జరిగిందండి. మరి కళల ద్వారా పత్రిజీ గారు మరి పిరమిడ్ సగం వర్క్ అయ్యేసరికి సార్ వస్తున్నట్టుగా నాకు డ్రీమ్ వచ్చింది. మరి ఆయన మాకు విజిట్ చేయడం కూడా జరిగింది. అంతటి భాగ్యం కలిగింది. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పిరమిడ్ ఓపెనింగ్ కూడా బ్రహ్మర్షి పత్రిజీ ద్వారా చాలా అద్భుతంగా ఓపెనింగ్ చేయడం జరిగిందండి. ఆ విధంగా ఆ ప్రచారం తర్వాత ఆ పిరమిడ్ ఓపెనింగ్ అయిన తర్వాత పిరమిడ్లోకి రావాలంటే గ్రామంలో వాళ్ళందరూ మరి మాంసాహారం తింటూ వాళ్ళకి ఇంకా అవగాహన కలగలేదు. వెంటనే నాకు చుట్టూ గ్రామాలు ధ్యాన ప్రచారం చేయాలని నాకు ఒక ఆలోచన వచ్చిందండి. మరి సొంత ఊర్లో అందరూ చేసినా చేయకపోయినా చుట్టుప్రక్కల గ్రామాలకు వెళ్ళి చాలామందిని ధ్యానులుగా తయారు చేసి వారందరూ కూడా మా పిరమిడ్లో పౌర్ణమి ధ్యానాలు, వన్ డే వర్క్షాప్స్ మళ్ళీ మాకు మొదలైనాయి అన్నమాట. అలా అక్కడ అద్భుతంగా వర్క్ చేశాక మరి బ్రహ్మర్షి పత్రిజీ వచ్చి పిరమిడ్ పార్టీలో మా వారిని పెందుర్తి మండలానికి ఎమ్మెల్యేగా మా వారిని నిలబెట్టడం జరిగింది. పిరమిడ్ పార్టీలో కూడా మా వారు చక్కగా వర్క్ చేయడం జరిగింది పత్రిజీ సమక్షంలో. ఆ తర్వాత కాలేజీలకి, స్కూల్స్కి అప్పాజీ గారు, జీకే గారు వాళ్ళ నాన్నగారి ద్వారా మేము చాలా వైజాగ్ మొత్తం అంతా కూడా అనకాపల్లి స్కూల్స్లో కూడా ప్రచారం చేసే భాగ్యం కలిగింది. మరలా ధ్యాన గ్రామీణ వ్యాన్తో ఎన్నో గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలు ఎప్పటికీ ఎప్పుడు కూడా ప్రచారం చేస్తూ మరి నేను ఒక రెండు జన్మలలో వీరబ్రహ్మం గారి శిష్యురాలుగా, శివుడి యొక్క భక్తురాలుగా చూసుకున్నాను. నేను ఎన్నో పద్యాలు పాటలతో ధ్యాన ప్రచారం చేస్తానండి, వన్ డే వర్క్షాప్స్ చేస్తుంటాను. మరి చాలామంది ఈ పద్యాలు చెప్పినప్పుడు మాత్రము చాలామంది ధ్యానం తొందరగా అర్థమవుతూ ఆ వైబ్రేషన్లో చాలా బాగా సాధన జరిగేది. మరి వీరబ్రహ్మం గారి పద్యాలు కానీ, వేమనయోగి పద్యాలు కానీ, భజగోవిందం కానీ పాడుతూ ఉన్నప్పుడు అనంతమైన జ్ఞానం ఉందండి. ఆ జ్ఞానం ద్వారా తొందరగా చాలామంది ధ్యానులుగా తయారు చేసే భాగ్యం కలిగింది. మరి బ్రహ్మర్షి పత్రిజీ కూడా ఎప్పుడు భజగోవిందం పాడతారు. మరి బ్రహ్మంగారి పద్యాలు, వేమనయోగి పద్యాలు పాడమంటారు. భగవద్గీతలో శ్లోకాలు నేర్చుకోవడము, సంగీతం నేర్చుకోవడము, పత్రిజీ యొక్క ఆలోచన ద్వారా సంగీతం కూడా నేర్చుకున్నానండి. సంగీతం ద్వారా కూడా చాలా పాటలు పాడుతూ చాలామంది చేత ధ్యానం చేసే భాగ్యం కలుగుతుంది. మరి ఇప్పటికీ కూడా రామాలయాలన్నింటిలో ధ్యానం పెట్టడము లెవెన్ డేసెస్ చక్కగా ఆ పద్యాలతో ఎంతోమందిని తయారు చేస్తూ మా జీవితంలో మేము అనంతమైన మార్పును పొందడము, మా ఇంట్లో అందరూ శాంతిగా ప్రశాంతంగా ఆనందంగా మమ్మల్ని చూసి ఎలా ఉండాలో ఊరు కూడా తెలుసుకున్నంత అద్భుతంగా మా జీవితము ఉదాహరణగా అక్కడ ఎంతోమంది ధ్యానం నేర్చుకున్న అమాయకంగా ఉండే నాలాంటి ఒక పాత్రధారి ఎంతో ధైర్యంగా ఎన్నో ఊర్లో ప్రచారం చేస్తూ ఎంతోమంది ప్రేమతో నన్ను సాయి మేడం అన్నప్పుడు నాకు చాలా చాలా ఆనందము. మరి సాక్షిగా ఉండాలి అనేది నా యొక్క చిన్నపిల్లల మనస్తత్వం ఉండడం వల్ల ఇంకా ఎంతోమందితో నేను ప్రేమగా ఉంటూ ఎంతోమంది ఆత్మబంధువులు, పత్రిజీ ఎప్పుడు ఆత్మబంధువులు ఉండాలి అంటారు. అది నేను ఖచ్చితంగా ఎంతమంది మిత్రులో తెలియదండి, ఆ వారి ద్వారా నాకు చాలా చాలా ఆనందం అనమాట. ఆ పరిచయం వల్ల అక్కడ ఇంకా ప్రచారం ఇంకా ప్రచారం. ఈరోజు తిరుపతి జూమ్లో కూడా మరి నాయుడు గారు, పెరుంబూరు నాయుడు గారు జూమ్లో కూడా మరి ధ్యానము గైడెడ్ meditation చేయిస్తూ ఎంత ఎంతో సాధనతో సమకూరు ధరలోన అన్నారు. మరి ఒక పాట పాడుకుందామండి దైవం కోసం. దైవమైన చూపలేడు మంచి గురువుని, దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. యుగంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి సానిద పగ పగరిస, యుగంతాల నిదుర నుండి దిగంతాల వెలుగులోకి చేయి పట్టి వెన్ను తట్టి, చేయి పట్టి వెన్ను తట్టి నడిపించే గురువుకు మా వందనాలు చందనాలు, వందనాలు చందనాలు పరిమళాల నందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. చదువులన్నీ మడలేవు పుస్తకాలలో, విద్య దాగి ఉంది మానవుల మస్తకాలలో. మేధస్సుని తరచి తరచి మదిని పదును పెట్టే, మేధస్సుని తరచి తరచి మదిని పదును పెట్టే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. వేదాలను శోధించి వాక్కులలో చిక్కు తీసి నాదములలో సౌందర్యపు సుస్వరాలు మేళవించి ససరిరి గగ పదదని సానిద పాగ పగరిస. వేదాలను శోధించి వాక్కులలో చిక్కు తీసి నాదములలో సౌందర్యపు సుస్వరాలు మేళవించి సకల శాస్త్ర సారాంశం ఉగ్గుపాల రంగరించి, సకల శాస్త్ర సారాంశం ఉగ్గుపాల రంగరించి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. దైవమైన చూపలేడు మంచి గురువుని, మంచి గురువైతే చూపగలడు దేవదేవుని. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురుదేవో మహేశ్వర, గురుదేవో మహేశ్వర. మరి ఒక చిన్న పద్యాన్ని కూడా పాడుకుందామండి. పక్షి జాతి పట్టి, పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి, పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి, కుక్షి నిండా కూడు కూరుటకును బండి తినడివాడు వసుధ చండాలుడు చండాలుడు.
పక్షి జాతి పాటి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండి తినడివాడు వసుధ చండాలుడు చండాలుడు విశ్వదాభిరామ వినురవేమా. మరి ఇలాంటి పద్యాలు ఎన్నో పాడుతూ ఉండగా చాలామంది ధ్యానంలోకి రావడం జరిగిందండి. ప్రతి పద్యము కూడా అనంతమైన జ్ఞానాన్ని ఇస్తుందండి. మరి
మేడం, మీ మీ యొక్క అనుభవాలు మా ఏఎంసీని ఎంతో ఇన్స్పైర్ చేసినాయి మేడం.
అద్భుతమైన ఈ
అలాగే మీ మాటల్లో ఈ యూత్కి ఒక సలహా, అంటే యూత్ని ఎలా అట్రాక్ట్ చేస్తారు మన ధ్యానంలోకి తీసుకురావడానికి, అలాగే అహింస మార్గంలోకి రావడానికి మీరు ఇచ్చే సలహా. ఈ రోజుల్లో చాలామంది చిన్నపిల్లలే తెలియక తప్పు చేస్తున్నారు కదా, తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే. అలాంటి వాళ్ళకి తగలాలి మీరు ఇచ్చే సలహా చూడండి.
అవును సార్, చిన్నప్పటి నుంచి పిల్లలు, ఎందుకంటే ఆ రోజుల్లో గురుకులం అనేది శ్రీరామచంద్రుడి నుంచి మొదలైంది. పిల్లలందరికీ గురుకులం ఉండేది. వారికి విద్యతో పాటు వినయము, జ్ఞానము చిన్నప్పటి నుంచే వారికి అలవాటు ఉండేది. అందుకే మహామహారాజులు కూడా వారు సత్యంతో జీవించారు. ఎందుకంటే వారికి చిన్నప్పటి నుంచే అభ్యాసము మొదలైంది కాబట్టి. కానీ ఈ రోజుల్లో మనం కూడా ప్రతి స్కూల్లో పత్రిజీ, బ్రహ్మర్షి పత్రిజీ ధ్యాన ప్రచారము అప్పట్లోనే చేయడం జరిగింది. మనము కూడా పిల్లలందరికీ చిన్నప్పటి నుంచి ధ్యానం చేయిస్తూ వారికి శాకాహారాన్ని పెట్టడం వల్ల వాళ్ళు చాలా శాంతిగా, వాళ్ళ మనస్తత్వం కూడా ప్రేమతత్వము వచ్చి వాళ్ళు అనంతమైన జ్ఞానాన్ని పొందడం వల్ల వారికి ధైర్యంగా, టెన్షన్ లేకుండా, భయం లేకుండా సంకల్పం పెరుగుతూ మరి దేనికి కూడా వాళ్ళు అనవసరంగా ఆలోచన ద్వారా వాళ్ళు భయపడి ఈ ఆత్మహత్య ప్రయత్నాలు చేయకుండా వారు ఎప్పుడైతే ప్రతి ఒక్క విషయాన్ని టేక్ it ఈజీగా, అంటే ఇదంతా ఒక నాటకము, మళ్ళీ మళ్ళీ మనం మనం చదవచ్చు, మళ్ళీ మనం పాస్ అవ్వచ్చు, మళ్ళీ మనం ముందుకు వెళ్ళొచ్చు, అమ్మ దెబ్బలాడింది, టీచర్ దెబ్బలాడారు అని వాళ్ళు చాలామంది పిల్లలు, ప్రతి పిల్లలు కూడా విరక్తితో ఉంటున్నారండి. వాళ్ళకి సరి అయిన ప్రేమను అందించాలంటే నిజానికైతే ప్రతి తల్లిదండ్రులు ధ్యానం చేసి ఉండాలండి. ధ్యానం చేసినప్పుడు మాత్రమే వారికి ప్రేమ ఎలా చూపించాలి, వారిపై కరుణ ఎలా చూపించాలి, వారితో ఎలా మాట్లాడాలి, వాళ్ళు వాళ్ళతో ఎంత స్నేహంగా ఉండాలి. తల్లిదండ్రులు ధ్యానం చేసినప్పుడు పిల్లలకి ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి ముందు వారు నేర్పుతారు. ఆ తర్వాత ఆ పిల్లలే వారే ఎంచుకొని వచ్చారండి తల్లిదండ్రులు. ఆ విషయము ధ్యానం చేశాకే తెలుస్తూ ఉంటుంది అందరికీ. మరి ఎంచుకున్న తల్లిదండ్రులతో ఎలా ఉండాలి అనేది వారికి జ్ఞానం వస్తుంది. మన పిల్లలే మనకి బానిసలు కాదు, వారిని ఇంకా ప్రేమతో వాళ్ళ జీవితంలో ఎంతో బాగా చదువులు చెప్తూ వాళ్ళు జీవించే అసలైనటువంటి ఈ ప్రపంచంలో ఎలా జీవించాలి, సమాజంతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి అనే జ్ఞానం రావాలంటే టీచర్స్ ధ్యానం చెయ్యాలి, పిల్లలు కూడా ధ్యానం చెయ్యాలి, తల్లిదండ్రులు ధ్యానం చెయ్యాలి. ప్రతి స్కూల్లో కూడా బ్రహ్మర్షి పత్రిజీ పిరమిడ్ రావాలి, ధ్యానం అందరికీ చెప్పాలి. చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తే మాత్రం ఈ ప్రపంచము తప్పనిసరిగా ఆత్మహత్యలు లేకుండా ఈ ఆహార నియమాలు నియమాలు పాటించడం వల్ల ప్రపంచమంతా శాంతితో విశ్వశాంతి, విశ్వమంతా కూడా లోక కళ్యాణం చేయడము అంటే అందరూ శాకాహారులుగా తయారవుతూ ఈ ప్రపంచంలో అందరూ ఆనందంగా ఉండాలి, రామరాజ్యం రావాలి అంటే శాకాహారం తప్పనిసరిగా రావాలి. ప్రతి తల్లిదండ్రులు శాకాహారం, టీచర్స్ దగ్గర నుంచి అందరూ శాకాహారాన్ని పాటిస్తే వారి యొక్క గుణగణాల్లోని ఎంతో అనంతమైన మార్పుతో అందరి పిల్లల్ని ఎంత ప్రేమగా చూడాలి అనే అవగాహన కలుగుతుంది మిత్రులారా. మరి నేనైతే మాకు ఒక బాబు ఉన్నప్పుడు మా వారు ఈ ఆహార నియమాలు మాకు తెలియకపోవడం వల్ల ఒక బిడ్డని మేము పోగొట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత చాలా బాధపడడం జరిగింది. అప్పటికే ఆహార నియమాలు తెలియకపోవడం వల్ల ఆ సంఘటనలన్నీ ఎదుర్కొన్నాము. ఆ తర్వాత అందరి పిల్లలు ధ్యానం చెయ్యాలి అని అన్ని స్కూల్స్లో కూడా మేము శాకాహారము ధ్యానము చెప్పడమే మా లక్ష్యంగా కూడా మేము తిరుగుతున్నామండి.
Okay madam, A M C వారికి మీ యొక్క అనుభవాలు చెప్పినందుకు చాలా thanks madam.
చాలా thank you అండి. okay,
అలాగే మీరు మీ వంతు AMC ఛానల్కి చేయవలసిన సహాయం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తూ మీ చుట్టుపక్కల వాళ్ళతో పాటు సబ్స్క్రైబ్ చేయించి మా AMC ఛానల్ని కూడా పిఎంసి ఛానల్లో శాటిలైట్ ఛానల్ చేయాలని మా కోరిక, అంతే.
తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుందండి. మరి సబ్స్క్రైబ్ చేస్తాము. అందరూ శాకాహారులు కావాలి, అప్పుడే శాంతి వస్తుందనే జ్ఞానం తెలిసింది కాబట్టి మనము ఎలా ఆనందంగా ఉన్నామో అందరూ కూడా ఆనందంగా ఉండడమే మోక్షం అంటే.
Okay
మరి దీనిలో తప్పనిసరిగా నేను అందరికీ కూడా చెప్తానండి. Thank you అండి ఈ అవకాశం ఇచ్చిన మీకు కూడా.
okay madam, thank you, thank you madam, thank you.
Okay sir.